రియాలిటీ అంటే నేను ఇక్కడ చూసేది ఇది ఎప్పుడో జరిగిపోయింది, పాస్ట్లో జరిగిపోయింది తెచ్చి చూస్తున్నాను, పాస్ట్లో జరిగిపోయింది తెచ్చి చూస్తున్నాను, ఇది నాది కాదు అనేది అందరికీ తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసేది నాది కాదు. ఎలా పోతుంది ఇక్కడి నుంచి? ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. సెకండ్ పాయింట్, చూసేది నాది కాదు, ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు చూసేదానికి. చూసేదానికి ఇంపార్టెన్స్ ఇస్తే సబ్ కాన్షియస్ మైండ్ పట్టుకుంటుంది, అదే అదే చూపిస్తుంది. నెంబర్ త్రీ నెంబర్ త్రీ నువ్వెవరో తెలుసుకోవడం. నెంబర్ ఫోర్, నువ్వు ఏదైనా క్రియేట్ చేయగలవు అని క్రియేట్ చేసి చూపించటం. నువ్వెవరో తెలుసుకోవడం, నువ్వేదైనా క్రియేట్ చేయగలను అని తెలుసుకోవడం, నాలెడ్జ్ అండ్ క్రియేట్ చేసి చూపించటం. hooponopono అంటే let go, let go. ఎంతమంది let go చేస్తున్నారు? ఎలా చెయ్యాలి అనేది ఇక్కడ నేర్పిస్తున్నాను నేను. ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి మీరు let go ఎలా క్రియేట్ చేయాలి? Creation is later. Affirmations చేసుకున్నా, ఆన్ గోయింగ్ అఫర్మేషన్స్ చేసుకున్నా అలా వర్క్ అవ్వదు. మోర్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అని అర్థమవుతుంది. ఎవరు అసలు, ఎలాగ సంపాదించాలి, ఎవరు ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఏం చేస్తుంది, ఎవరి కాన్షియస్ మైండ్ అనేది తెలుసుకోవాలి. దీని పనేంటి, ఎవరి హయ్యర్ మైండ్, దీని పనేంటి, ఇది ఎప్పుడు వాడాలి, ఆన్ గోయింగ్ ఒకటి ఉండాలి. నువ్వనేది నీ డేటా కాదు, నువ్వు చూసేది ఇప్పటిది కాదు, నువ్వు ఇప్పుడు చూసేది ఇప్పటిది కాదు. ఇప్పుడుదేలాగా ఎందుకు అనిపిస్తుంది? ఎందుకంటే దాన్ని నువ్వు ఆన్ గోయింగ్ ఫోకస్ చేస్తున్నావు కాబట్టి, దానికి అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు కాబట్టి, నీకంటే అదే ఎక్కువ కాబట్టి లెసన్ నేర్చుకోవాల్సిందే.
డబ్బులు కావాలన్నా, జాబ్ కావాలన్నా, లేకపోతే రిలేషన్షిప్స్లో వాళ్ళ సక్సెస్ చూడాలన్నా, వాళ్ళ గురించి చూడాలన్నా, ఇప్పుడు నేను చూడలేకపోతున్నా, that is not ఇప్పుడుది కాదు. ఏం జరగట్లేదు అని అనిపిస్తే ఇప్పుడుది కాదు. ఇంకొకసారి చెప్పండి, ఇప్పుడుది కాదు. ఎన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇప్పుడు మీరు చూసేది ఇప్పుడుది కాదు. ఒక స్టార్, మీరు ఒక స్టార్ అని గుర్తుంచుకుంటే, స్టార్ ఎలా ఈరోజు ఆకాశంలో చూస్తే అది ఇప్పుడు కనిపించేది, దగ్గరగా కనిపించేది. ఈ మధ్యకాలం జరిగిన వెళ్ళిన స్టార్ మరీ దూరంగా లోపల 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 ఉంది, ఎప్పుడో వెళ్ళిపోయిన అక్కడి నుంచి కొన్ని వేల సంవత్సరాల క్రితం. అలాగే ఇప్పుడు మనం రియల్గా ఇది చూస్తున్నాము అంటే అక్కడ జస్ట్ రీసెంట్గా తెచ్చుకున్నాం, పాస్ట్ లైఫ్ నుంచో, లీనియేజ్ నుంచో, లేకపోతే కలెక్టివ్ కాన్షియస్ నుంచో అని అర్థం కావాలండి అందరికీ. అది పోవాలంటే ఏం చేయాలి? Delete, let go. నీకేం కావాలి? అది చూపిస్తుంటే ఏం లెసన్ నేర్చుకోవడానికి వచ్చాం మనం? ఆ చూసేది నాది కాదు, చూసేది నాది కాదు, నేను తెచ్చుకున్నా, అన్కాన్షియస్ స్టేట్లో నేను తెచ్చుకున్నా, ఇప్పుడు కాన్షియస్గా క్రియేట్ చేస్తా. ఒకసారి నాది కాదు, నాకు పెయిన్ వచ్చింది అంటే time to delete, time to delete. Delete అంటే let go. అదే hooponopono. సారీ, అన్కాన్షియస్గా క్రియేట్ చేశా, ఇప్పుడు నేను కాన్షియస్గా ఉండి క్రియేట్ చేస్తా. ఎంతమంది చూస్తున్నారండి అన్కాన్షియస్గా క్రియేట్ చేసింది మళ్ళీ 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 మళ్ళీ? మీరు అడిగిన ప్రతి క్వశ్చన్లో ఉంటుంది మీరు అదే చూస్తున్నారని. మీరు ఫీల్ అయిన ప్రతిసారి ఉంటుంది, మీరు భయపడిన ప్రతిసారి ఉంటుంది. ఆ రియాలిటీని మీరు క్లింగ్ అయి ఉన్నారు అని, let go చేయలేదు అని. ఎలా let go చెయ్యాలి అనేదే ఈ క్లాసెస్. ఎలా కొత్తగా క్రియేట్ చేయాలి, మనం ఎవరో మనం ఎలా తెలుసుకోవాలి. hooponopono అంటే ఓన్లీ let గోయే కాదు, let go తర్వాత అసలు let go చెయ్యాలి అంటే ఏం చేయాలి? నాలెడ్జ్ తెలుసుకోవాలి మనం ఎవరు. సింపుల్ let go చేస్తే let go, hooponopono, I'm sorry, please forgive me, thank you, I love you, పోతుందా అండి? మరుక్షణం నీ మైండ్ అంటే ఏంటి, సటల్ బాడీ అంటే ఏంటి, దాన్ని అలా కంట్రోల్ చేసుకోవాలి. దాని తర్వాత మనలో ఉండే ఫ్యాకల్టీ, హయ్యర్ మైండ్ ఏంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా హోపోనోపోనోలోకి వస్తాయండి. అవి ఎలా చేయాలి, ఎంత డిసిప్లిన్గా చేయాలి. ఇది నాది కాదు, వెరీ వెరీ లెస్ ఇంపార్టెన్స్. అలానే మర్చిపోవడం కాదు ఈ రియాలిటీని.
దీన్ని ఇగ్నోర్ చేయడం తెలుసుకొని దీనికి ఫోకస్ ఇస్తే ఇదే ఉంటుంది నా దగ్గర సబ్ కాన్షియస్ మైండ్లో అనేది తెలుసుకోవాలి. అదే hooponopono. ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి తెలియాలంటే, ఇంకా తెలియకపోతే రండి మళ్ళీ క్లాసెస్కి రండి, ఫ్రీ క్లాసెస్కి రండి, మళ్ళీ ఇంకా అర్థం చేసుకోండి. Okay, twenty sixth twenty seventh free classes రండి, మీకే అర్థమవుతుంది hooponopono అంటే ఏంటో. hooponopono అంటే not just delete, చూసే రియాలిటీ నీది కాదు అని తెలుసుకోవడమే hooponopono. తెలుసుకునే కాన్షియస్ మైండ్ ఎక్స్పాండ్ అవడమే hooponopono. ఈ ప్రాసెస్లో ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు ఓపెన్ అయిపోతుంది. ఓ నేను ఇది నేను ఇది అనేది లాజికల్ మైండ్కి అర్థం కాదు. మీ హయ్యర్ మైండ్ అంటే మీ రైట్ సైడ్ మైండ్ ఓపెన్ చేయాల్సిందే. ఎంతమంది ఓపెన్ చేస్తే అంతమందికి లైఫ్ మీద నమ్మకం, ప్రేమ, ఇష్టం, ఎంజాయ్మెంట్, లైఫ్ అంటే ఫన్, జాయ్ అన్నీ తెలుస్తాయి. అర్థమైందా అండి? hooponopono అంటే నువ్వెవరో తెలుసుకోవడం, నువ్వు కాంది తీసేయడం, వెరీ వెరీ లెస్ ఇంపార్టెంట్ ఇవ్వడం, ఇంపార్టెన్స్ ఇవ్వడం. Okay, clear?